నాకు ఇష్టమైన అన్ని దూరం అవుతాను. నా మరదలంటే అసలు నాకు ఎంత ఇష్టం.
ఎందుకు బాధపడతావురా? అనిత కన్నా మంచిదాన్ని చూసుకొచ్చి నీకు చేస్తా, నువ్వు బాధపడక అసలు.
అయినా బాపు నిజం చెప్పాలంటే భావన చేసుకుని నాకే ఇష్టం లేదు.
మరి రాజు వాళ్ళ సంబంధం అన్నా నీకు నచ్చిందా లేదా?
నీకు ఎట్లయినా నేను అంటే ఇష్టం లేదే, నాకు నువ్వు ఇష్టం అని చెప్పినావా మామతో?
అంజన్న, ఆ రాముని సీతను కలిపినట్టు నన్ను నా మరదల్ని కలపవా అంజన్న?
ఇంతగానో ఎవరు దాకా ఇచ్చిండ్రా దెబ్బలు? వాళ్ళు దొరకబట్టిండ్లారా మీరు?
ఇక్కడమ్మా వాడు తాకిచ్చి ఆగకుండానే వెళ్ళిపోయిండు.
అక్కడ ఎవరు లేరా? దొరకబట్టి పోలీసులకు అప్పచెప్తే అయిపోవు కదా.
అక్కడ ఎవరు లేరే అమ్మా, వెనియాడు అప్పటికే ఉరికిండు, కానీ వాడు ఆగకుండా వెళ్ళిపోయిండు.
ఇప్పుడైతే దెబ్బలు తాకినాయి, దెబ్బల పానం పోతుంది, ఏం చేస్తావురా నువ్వు? వాళ్ళు దొరకబట్టి వాళ్ళు పోలీసులకు అప్పచెప్పవా?
ఆ సీసీ కెమెరాలలో చూసి ఇక దొరకబట్టాలే అమ్మా.
సరే కానీ పొద్దుటి నుండి ఏం తినలే కదా బిడ్డ, ఏమన్నా తిని రాదు మరి?
ఎక్కడమ్మా ఇప్పుడు ఏం తినబుద్ధి అయితే లేదు, తలకాయను ఈ చెయ్యి బాగా నొత్తుంది.
ఏమో బిడ్డ, ఓటి పోతారా కోటి అవుతుంది. మొన్న నాకు గట్ల అయింది, ఇలా నీ గిట్ల అయింది. మరి ఏం కొట్టుతానో ఏం కాదో.
ఏమో తీయమ్మా, నువ్వు ఊరికే ఆ దేవుని దగ్గరికే పోతావు, ఆ దేవుడే ఉంటే మనకి ఇట్లా అవుతుందానే?
ఎవడో గుద్దినోడు వాడు నా కొడుకు అయినట్టు వానికి కాదా? వానికి కొంచెమన్నా సోయలేదా? వచ్చి చూసిపోవద్దా మరి ఎట్లా ఉన్నాడో ఎట్లా పోయిండో అని?
ఊకో అమ్మా, నువ్వు అయినా ఎందుకు తిడతాను?
తిట్టపోతే ఏంద్రా, గట్ట దాకిచ్చి గట్ల వెనక మరి చూడకుండా పోతాడా? మా తమ్మతో చెప్పి మా సంగతి చెప్పిస్తావు నేను.
నువ్వు ఎవరితో ఎప్పుడేం అవసరం లేదమ్మా, వదిలేయగను.
డాక్టర్ కాడ 3000, ఆటో నడుపుతలేవే, ఇంకా మందులు కావాలన్నా ఇవన్నీ ఎవరు ఇస్తారా మరి?
ఏమో తీయ అమ్మా, ఇక ఆగే ఊకేరకు, నాకు తలకాయ నొత్తాంది.
ఏంది బిడ్డ కాలేజీకి ఇట్లా పోతాను?
ఇవాళ కాలేజ్లో ట్రెడిషనల్ డే బాపు, అందుకే ఇలా ట్రెడిషనల్గా వెళ్తున్నా.
అవునా బిడ్డ, దిష్టి తాకుతుంది, కాలు కింద బొగ్గు పెట్టుకోమ్మో.
ఏ ఊక బాపు, నాకేమైతుంది?
గట్ల ఎందుకంటావు బిడ్డ, అసలే ఈ రోజులలో మంచిగా లేవు. నువ్వు కాలేజీలోకి వెళ్ళి బయటకు వెళ్ళకు.
నేనెటు పోతా బాపు, ఇప్పుడు ఫైనల్ ఇయర్ కాబట్టి అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతున్నా, లేకపోతే నేను ఎందుకు ఇన్వాల్వ్ అవుతా?
సరే బిడ్డ, నువ్వైతే జాగ్రత్త కాలేజ్ పో, పోయినాక నాకు ఒకసారి ఫోన్ చేయి.
సరే బాపు, నువ్వైతే ఇంట్లోనే ఉండి, ఎండలు బాగా కొడతాను, ఏదంటే సాయంత్రం చేసుకుందువు కానీ.
సరే అవ్వ.
అరే వెన్ని రాజేష్, ఈ ఎండలు తిరుగుతా లేందిరా, ఇంట్లో ఉంటే ఏమైంది?
మాకెందుకు కొడతా అక్క ఎండ?
అబ్బా మీకు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారా? మా కాలేజ్ ఉంది, హాలిడేస్ ఇవ్వరు ఏమి ఇవ్వరు.
ఎంజాయ్ని పక్కన పెట్టక్క, ఫస్ట్ సారన్న కలిసి వచ్చినావా?
సాగర్ అన్ననా? సాగర్ అన్న ఎందుకు కలుసుడ్రా?
అక్క నేను ఏమైంది తెలుసా, సారన్నకి యాక్సిడెంట్ అయింది, మొత్తం కాళ్ళ చేతిలో ఘోరంగా దెబ్బ తాకింది.
అరే ఏం మాట్లాడతారా వెన్ని, నిజమారా?
నిజమే అక్క, మేము కూడా ఆటోలోనే ఉన్నాం.
అయ్యా ఇప్పుడు మంచిగా ఉన్నాడారా?
ఇప్పుడైతే ఓకే అక్క.
ఏంది బావా ఈ దెబ్బలేంది ముఖానికి కాలుకి చేతికి ఏమైంది బావా?
నిన్న నువ్వు ఫోన్ మాట్లాడు అయిపోయిన తర్వాత చిన్న యాక్సిడెంట్ అయింది అనిత.
చిన్నగేంది బావా గిన్ని దెబ్బలు తాకినాయి?
ఏం చేయాలి కోడలా, వాని గుద్దినోడు ఆగిస్తాం చూడకుండా వేయండట.
అసలు ఏంది బావా మనకి ఇట్లయితుంది? బాబాకేమో కరెంట్ షాక్ కొట్టింది, అత్తమ్మకేమో లో బీపీ అయింది, నీకేమో యాక్సిడెంట్ అయింది. ఏంది బావ ఇదంతా?
ఏమో తీయే, నువ్వు ఎటు పోతానో ఇట్లా రెడీ అయినావు?
ఇలా కాలేజ్లో ట్రెడిషనల్ డే బావా, అందుకే రెడీ అయినా వెళ్దామని.
సరే సరేనే, నాకేం కాలే కానీ నువ్వు పో ఇక ట్రెడిషనల్ డేకి.
ఊకో బావా, నేను గిట్ల వదిలేసిపోతానా, నువ్వు మంచిగా ఎవరికి నేను ఇటుపోనిగా.
వద్దు బిడ్డ, నువ్వు వీడు ఉండకు, తమ్ముని వెళ్తే మళ్ళీ ఏమన్నా అంటాడు, నువ్వు ఇంటికి పోయిగా.
ఏమని అడిగితే అత్త నేను చెప్తా బాపుకి.
అన్నా వాడెవడో దొరకాలి కానీ వాని సంగతి చెప్పేవాడిని.
బా వెన్నిగా నువ్వు ఉరికినావని అప్పుడే పోయి వాని బండి నంబర్ చూస్తాయి పోరా.
అసలు ఆ టెన్షన్లో నాకేం చేయాలో అర్థం కాలే అన్నా.
ఆ బాపు, బావకి యాక్సిడెంట్ అయింది బాపు, చూడ్డానికి వచ్చిన, నువ్వు కూడా రా తొందరగా. సరే బాపు.
తమ్ముడా బిడ్డ ఏమంటాడు?
ఏం లేదు అత్త, బాపు వస్తాడట. తిన్నావా బావ ఏమన్నా? టాబ్లెట్స్ వేసుకున్నావా అసలు నువ్వు?
ఎక్కడ బిడ్డ తినలేదు, గోళీలు వేసుకున్నాడు కానీ ఏం తినలే.
బావా తినకుండా టాబ్లెట్స్ వేసుకుంటే కళ్ళు తిరుగుతాయి బావా, లే తిన్ను.
అబ్బా ఇప్పుడే అద్దే అనిత, కొద్దిగా అయినాక తింటా.
ఏంది అల్లుడు అసలు ఈ దెబ్బలేంది కట్లేంది? నిన్ను గుద్దినోడు ఎవడు?
నిన్న బండోడు దాకెచ్చిండు మామ.
నాకు ఫోన్ చేస్తే నేను రాకపోతున్నా అల్లుడు. వాడు ఎవడు చెప్పు, పంచాయతీ చేపిద్దాం.
ఏమవుతా మీ వాడు తాకిచ్చి పోయిండట, దొరకలేదట, చెప్పమంటే చెప్తాడు వాని పేరు.
అవునా అక్క? అల్లుడు వాడెవడో వాడిని దొరకబట్టి 10 మందిలో పిలిపించి వాని సంగతి చెప్దాం ఆగు.
అవును తమ్మి, సర్పంచ్ చెప్పి మన సిటీ కెమెరాలలో దొరకబట్టి మన పంచాయతీ చెప్పాలి.
సరే అక్క, నేను సర్పంచ్తో మాట్లాడతా. యాదిగా మిషన్ వచ్చిందా? సరే సరే, కోపిద్దాం కోపిద్దాం, మొత్తం 5 ఎకరాలు కోపిద్దాం. వస్తాను వస్తాను. అల్లుడు నువ్వు జాగ్రత్తగా ఉండు, నాకు పొలం కాడ మిషన్ వచ్చిందట, వరి కోపియాలి.
సరే మామ.
బిడ్డ నాకు ఇంత అన్నం పెడుతుందా, నేను తిని తొందరగా పోవాలి.
సరే బాబు.
అరే ఏంద్రా సాగర్ గాడు 9:30కి కిరాయి వస్తాడు, ఇంతవరకు రాలేదు.
ఏమోరా, ఫోన్ చేయవానికి.
బా నిన్న ప్రదీప్ అన్న కిరాయి వస్తాను ఒప్పుకున్నా, ఫోన్ చేస్తానుగా. హలో అన్నా.
ఏమైంది తమ్ముడు, 9, 9:30కి వస్తాను, ఇంత రాలేదు, 10 అవుతుంది.
అన్న వస్తానన్నా, 10 నిమిషాలలో ఉంటా అక్కడ.
సరే తమ్ముడు, ఇక్కడ నేను ట్యాంక్ దగ్గర ప్రవీణ్ గారు నేను వెయిట్ చేస్తాను, నీకోసం అవుతున్నారా.
సరే అన్నా.
సరేరా.
ఫోన్ చేసింది ఎవరు కొడుక? వస్తానంటాను ఎక్కడికో.
నిన్న అన్న కిరాయి ఒప్పుకున్నానే, పైసలు కూడా కొట్టిండు, పోయత్తిగా.
గన్ని దెబ్బలు తాకినాయి, ఈ నొప్పులతో ఎట్లా పోతావు కొడుక? రాదని చెప్పు.
ఏ లేదమ్మా, అన్నకు అత్త అని చెప్పి మాట ఇచ్చిన, పైసలు కూడా కొట్టిండు నాకు, పోయత్తిగా.
నా మాట వినకుంటేనే గిట్ట చేసుకుంటాను, నువ్వు ఎప్పుడు మాతావో ఏం కాతావు.
ఏం కాదు అమ్మా, నేను పోయత్తిగా.
అరే తమ్ముడు, ఏమైంది తమ్ముడు, తలకాయకి పట్టి కట్టుకున్నావు, ఏమైంది?
ఏం లేదన్నా, నేను అక్కడ రోడ్డు పైన నిలిచి ఉంటే బండి వచ్చి గుద్దిపోయిండు.
ఎవరు తమ్ముడు నిన్ను గుద్దింది?
ఏమో అన్న, వాడు గుద్దిండు, కనీసం ఆ పని కూడా ఆపకుండా వేయండి అన్న.
వాడు ఎవడో కనుక్కొని వాని సంగతి చెప్తాం తమ్ముడు.
సరే అన్న, మనం పోదాంపా.
ఏ తమ్ముడు, ఈ దెబ్బలతో నువ్వేమవుతావు? ఈ ముచ్చట ఫోన్లో చెప్తే నేను అద్దంటున్నా కదా తమ్ముడు, వేరే ఆటోలో పోకపోతున్నా, ఎందుకు వచ్చినావు?
ఏం కాదన్నా, నేను నడుపుతా, నువ్వు అడగంగానే నాకు అడ్వాన్స్ కూడా కొట్టినావు, నేను నడుపుతా పోదా అన్న.
అరే తమ్ముడు, నువ్వు ఇంటికి రెస్ట్ తీసుకోపో, నేను ఇంకో ఆటోలో పోతా. కానీ
ఏం కాదన్నా, నేను నడుపుతా దా అన్న.
అరే ప్రదీప్, నీకు డ్రైవింగ్ వస్తుంది కదా, బండిది వాడిని ఎడుకోకుంటాడు, మనం పోదాం.
తమ్ముడు నువ్వు వెనకాల కూర్చో, నేను నడుపుతా.
రాజు ఆగరా. అరే ఈ ఎండల గేమ్స్ ఆడుతా అంటే ఫోన్ మొత్తం స్టక్ అవుతుందిరా.
అందుకని నేను ఈడ కూర్చున్నారు వచ్చి.
అరే ఈడ బోరు కొడతాను, సార్ అన్న వాళ్ళ ఇంటికి పోదాందా.
అరే వద్దురా, సారన్నల ఇంటికి రాబుద్ది అయితలే నాకు.
ఎందుకురా రాజేష్ ఎట్లా అంటారు?
మన వల్లనే కారా సారన్నకి యాక్సిడెంట్ అయింది.
అవునరా, మనం గప్చుప్ గప్చుప్ అనకపోతే అసలు ఇది జరిగిపోయేదే కాదురా.
నువ్వే కదరా అవన్నీ పానీపూరి తిందాం పానీపూరి తిందాం అన్నావు.
నాకు ఇట్లా అవుతుందని తెలుసారా? మనం ఎన్నిసార్లు పోలేరా సార్ అన్న తోటి, ఏమన్నా అయిందారా అప్పుడు?
సరేరా సారన్నవి సారీ చెప్పుదాం పారా.
గింత ఎండల పడొచ్చినావు రాజు, సలవడ్డాక రాకపోయినావు.
నాకు 2 గంటలకు మీటింగ్ ఉన్నది అంకుల్, అందుకే మళ్ళీ వచ్చిన.
సరే సరే రాజు, బాబు ఫోన్ చేసిండు వరపూజ గురించి.
అదే అంకుల్, ఈ 15వ తారీఖు సోమవారం ముహూర్తం మంచిగా ఉన్నదట, ఆ రోజు వరపూజ పెట్టుకుందామా?
సోమవారం మంచి రోజునట, నేను కూడా అయ్యగారిని అడిగినా. నువ్వు కుర్చీలో కూర్చో.
ఏ ఎందుకులే అంకుల్, నేను వెళ్తా. అనిత లేదా ఇంట్లో?
అనిత నారాజు, మా అల్లునికి యాక్సిడెంట్ అయింది, ఆడనే ఉన్నది ఇక.
అరే అల్లుడు అంటే మీ సాగర్ అల్లుడు అతనేనా?
ఆయననే మా అల్లుడు, బండోడు గుద్దిపోయిందట, కాళ్ళ చేతిలో బాగా తాకింది దెబ్బలు.
అరే అవునా అంకుల్, ఇప్పుడు ఎట్లున్నాడు చూసేద్దాం రండి ఒకసారి.
సరే రాజు.
బా తలకాయ నొత్తుందంటే ఇప్పుడే కరెంట్ పోయింది ఏంది?
తలనొస్తున్నా బావ, నొక్కనా? ఎప్పుడొచ్చినావు రాజు?
ఇందాకే వచ్చిన అనిత. సాగర్ ఇప్పుడు ఎట్లా ఉంది?
ఓకే రాజు, ఇప్పుడు బాగానే ఉన్నా.
అసలు ఎట్లా జరిగింది సాగర్, చూసుకోలేదా?
మనదేం తప్పులేదు రాజు, నేనే ఇటు సైడ్కి రోడ్ తీయేసరికి వాడు వచ్చి తాకిచ్చిపోయిండు.
నువ్వు కూడా కొంచెం చూసుకోవాలి సాగర్, కొంచెం జాగ్రత్తగా ఉండు. అనిత ఒక 2 minutes బయటకు వస్తావా, మాట్లాడాలి.
ఏంటి రాజు ఏదో మాట్లాడాలన్నావు?
ఏం లేదు అనిత, ఈ 15వ తారీఖు బాగున్నదంట, వరపూజ అనుకున్నాం, ఓకే కదా?
ఓకే రాజు, మా బాబుతో మాట్లాడిపోయాను ఒకసారి.
ఆల్రెడీ అంకుల్తో చెప్పేసిన.
సరే రాజు, మీ ఇష్టమైతే నా ఇష్టం.
సరే కానీ ఎప్పుడు చూసినా ఇక్కడనే ఉంటావు, మీ బావతోనే కనబడతావు, ఏంటిది అసలు?
ఏం చేయాలి రాజు, మా బావని చూసినా కానీ దెబ్బలు తాకినాయి, వాడు గుద్దిపోయిండు, దొరకను కూడా దొరకలే మళ్ళీ.
ఈ డ్రైవింగ్ ఫీల్డ్ అంతా కామన్ అనిత ఇది.
నేను అదే చెప్తున్నా రాజు, ఈ ఆటో బంద్ చేసేదాన్ని జాబ్ చేసుకో అని బావ అస్సలు ఇంటలేడు.
సరే సరే కానీ మనం పెళ్లి చేసుకునేటోళ్ళం కాబట్టి కొంచెం మీ బావకు దూరంగా ఉంటేనే బాగుంటుంది.
ఎందుకు రాజు ఇట్లా మాట్లాడుతున్నావు?
మనమే అనుకోకుండా చూసే జనాలు ఏమనుకుంటారు, కొంచెం దూరం ఉండాలి.
అట్లేం లేదు రాజు, మాకు ఎవరున్నారు చెప్పు, మా మేనత్త మా బావ తప్ప, వాళ్ళే మాకన్నీ.
సరే సరే నాకు అర్థమైంది కానీ కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తేనే బాగుంటుంది.
సరే
సరే మరి నాకు 2 o'clock login ఉన్నది, నేను కలుస్తా మరి.
అరే రే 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 వాడు ఇంకా.
ఏంటన్నా ఎప్పుడు ఫోన్లోనే గేమ్స్?
మరి ఏం చేయాలి చెల్లె?
రాజేష్ అన్న, నువ్వే నన్ను ఫోన్లో గేమ్స్ ఆడొద్దన్నావు, మరి ఇప్పుడు మీరు చేసేది ఏంటిది?
ఏం చెప్పాలి దాన్ని ఇప్పుడు చెప్తున్నాడు.
వెన్నన్నా, నువ్వు ఆ ఫోన్ పక్కన పెట్టు, కలగందులు ఆడదాం.
సరే అవునా, నువ్వు దొంగతా అంటే ఆడదాం.
ఓకే అన్న, ఫస్ట్ టైం నేనే దొంగొస్తా, ఆడదాం.
ఇవన్నీ తన్వి?
2.
ఇవెంత?
6.
సరే గేమ్ స్టార్ట్. మాల్ దొరకటి.
ఏదో చెప్తాను, మేము ఏడున్నాం.
ఏ అన్నయ్య మీరు ఎక్కడున్నారు?
తన్వి నన్ను పట్టుకో.
సరే నన్ను కూడా పట్టుకో.
తన్వి నన్ను పట్టుకో.
తన్వి నన్ను కూడా పట్టుకో.
అరే మీరు ఎక్కడున్నారు?
తన్వి నన్ను కూడా పట్టుకో. పట్టుకో.
Out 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 out. అమ్మ వెన్న నువ్వే అవుట్ అవుట్ అవుట్.
అరే తమ్ముడు, తలకాయకి చేతిలో కళ్ళ కట్టలేదు, ఏమైంది?
ఏం చెప్పాలన్నా, మొన్నొక బండోడు తాకిచ్చిపోయిండు.
అరే కూర్చో కూర్చో. అరే తమ్ముడు, మన బండుని పట్ట పోలీసులకు అప్పచెప్పపోయారు.
ఎక్కడన్నా వాడు దొరకలేదు, తాకిచ్చి వెళ్ళిపోయిండు.
సరే సరే తమ్ముడు, ఇప్పుడు మళ్ళీ ఏం పని పడ్డది?
పనేమున్నా అన్నా, మళ్ళా ఫుల్ డబ్బులు ఖర్చు అయినాయి, మళ్ళీ ఒక 20,000 కావాలన్నా.
సరే తమ్ముడు, పాత 30,000 ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు 20 అయితే 50 అవుతాయి మరి.
సరే అన్నా, ఇంట్లో అసలుకే వెళ్తలేదు, ఇయ్యన్నా.
ఇగో తమ్ముడు 20,000.
Thanks అన్నా.
ఓకే తమ్ముడు, కానీ 50,000 అయినాయి కదా, జర తొందర ఇచ్చేటట్టు చూడు.
ఓకే అన్నా.
సాగరన్న,
బాబమ్మ, సారన్న లేడా?
లేడు బిడ్డ, ఇప్పుడే ఆటో పట్టుకొని ఎటో పోయిండు.
సాగరన్నకి యాక్సిడెంట్ అయిందంట కదా, ఎట్లా పోయిండు?
సాగరన్న మనం చెప్తింటాడా రా?
సాగరన్న తల కూడా దెబ్బ తాకింది, బయటికి ఎందుకు పోయినావు?
నొప్పేం లేదురా తన్వి, నువ్వు ఎప్పుడు వచ్చినావు హైదరాబాద్ నుండి?
నేను నిన్ననే వచ్చినన్నా.
అమ్మా ఈ పైసలు దాచిపెట్టుకోవే.
నువ్వెక్కడిరా కొడుకా?
ఆ గిరిగిరన్న దగ్గర పోయి మళ్ళీ ఒక 20,000 తీసుకొచ్చిండే అమ్మా.
అవునా కొడుక, తిన్నది లేదు ఏం లేదు, పైసలన్నీ వృధా ఖర్చు అవుతాయి.
ఏమో అమ్మా, ఆ గిరిగిరన్నకే 50,000 అయినాయి, ఇక ఎప్పుడు తెరుపుతానో ఏమో.
రాకోడరా కూసుందు కొడుకా, నీకు చాయ్ పెట్టుకొత్తా పోయి.
ఏమైంది బావా, తలనొస్తుందా?
అవునే, కొంచెం నొప్పిగా ఉన్నది.
టాబ్లెట్స్ వేసుకున్నావా బావా?
వేసుకున్నానే.
మళ్ళీ ఆటో తీసినట్టున్నావు, ఎడువేనో బావా?
చిన్న కిరాయి ఉంటే పోయి వచ్చింది.
ఇన్ని దెబ్బలు తాకినాక ఎవరైనా కిరాయికి పోతారా అన్న?
చూసినావా, చిన్నపిల్ల తెలిసింది నీకు తెలియదు.
బా తల నొత్తాంది అంటే మళ్ళీ తల మించలు కొడతావేందే నువ్వు అసలు?
ఇంకో రెండు సర్వక్క ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాడు.
అరే వెన్నీ, బాగా నెక్స్ట్ ఆలు చెప్తాను గారా, నువ్వు ఆటో ఎక్కురా మళ్ళీ నీ సంగతి చెప్తా.
ఈ రాజేంద్ర ఇప్పుడు ఫోన్ చేస్తాను.
పోవే, మీ రాజు ఫోన్ చేస్తాడుగా, పోయి సొల్లేసుకోపో వానితోని.
హలో
హలో అనిత,
హలో రాజు.
ఏం చేస్తున్నావు అనిత?
ఏం లేదు రాజు, నువ్వేం చేస్తున్నావు?
పొలం దగ్గరికి వచ్చిన అనిత, నువ్వెక్కడున్నావు?
మా బావ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా రాజు.
నీకు చెప్పినా కదా కొంచెం మీ బావతో డిస్టెన్స్ మెయింటైన్ చేయమని, మళ్ళీ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళినావు?
ఇంటికాడ ఉంటే బోర్ కొడుతుంది రాజు, అందుకే మా బావని పలకరిద్దామని వచ్చిన ఇటు.
సార్ అన్న నాకు ఒకటి అర్థం కాదు, పెళ్లి కాక ముందే ఫోన్లో ఎందుకు మాట్లాడుతాను అన్న?
నాకేం తెలుసురా వెన్ని, నన్ను అడిగితే నేనేం చెప్పాలి, అనితనే అడుగు వచ్చినాక.
అంటే అంతక్క నిన్ను పెళ్లి చేసుకోదంటనా అన్న?
అనితక్కే నన్ను పెళ్లి చేసుకుంటే నాకు ఈ కర్మ ఎందుకు పట్టురా తన్వి.
నీకు బోరు కొడితే ఫోన్ ఉన్నది, టీవీ ఉన్నది, అవి చూసుకుంటుండు. వాళ్ళ ఇంటికి ఎందుకు పోతావు ఊకే?
అట్లంటవేంది రాజు, నేనేమైనా పరాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినా? మా సొంత అత్త మా బావే కదా.
నువ్వు అక్కడికి వెళ్ళు, నాకు ఇష్టం లేదు, నువ్వు మీ ఇంటికి వెళ్ళు.
ఏంది రాజు ఊకుంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? నేను బోను ఇక్కడే ఉంటా. ఏంది ఇప్పుడు?
నీకు చెప్తే అర్థం కదా, మరి అట్లాంటప్పుడు నన్ను ఎందుకు చేసుకుంటా అంటాను? మీ అత్తగారింటికానే ఉండిపో.
ఇక నీలాంటి చెప్తేనే విందామని వెయిట్ చేస్తాను ఇక్కడ. నువ్వు అసలు ఏం మాట్లాడదు నీకు అర్థమవుతుందా రాజు?
నేను బరాబరే మాట్లాడతానా, నువ్వు ఏం మాట్లాడతానో, నువ్వు ఏం చేస్తాను అసలు నీకు అర్థమవుతుందా?
అసలు నువ్వు ఎవరిని నాకు చెప్పడానికి? నువ్వెవరిని చెప్పు.
వాడు వీడని మాట్లాడతాను, మాటలు మంచిగా మాట్లాడు.
బరాబర్ అంట. అసలు ఏందిరా నువ్వు ఫోటోలు దిగ్గొద్దంటావు, వాట్సాప్ స్టేటస్ పెట్టొద్దంటావు, రీల్స్ చేయొద్దంటావు, ఏంది నీ బాధ అసలు?
నువ్వు అమ్మాయి అనుకుంటాను అనిత, మాటలు మంచిగా మాట్లాడు.
బరాబర్ మాట్లాడతారా? నేను పరా ఇంటికి పోయినా, మా అత్తింటికి మా బావింటికి వచ్చినా కదా, పోద్దంటావేంది?
నువ్వు రాగి అని మాట్లాడినా అనుకో అస్సలు మంచిగా చెప్తానా.
బరాబర్ మాట్లాడతారా? అసలు నేను చేసుకున్నాడే ఎక్కువ. ఇప్పుడు చెప్తా నేను సచ్చిన జన్మలో నేను పెళ్లి చేసుకోను.
నువ్వేందే నన్ను అద్దనేది, నువ్వు చేసుకుంటానా నేను చేసుకొని పో.
వామ్మో నీకు దండం రా బాబు, నువ్వు ఇప్పుడే గిట్లున్నావు అంటే పెళ్ళైనాక ఎంత సైకోయిజం చేస్తావో. ఇంకోసారి నీ నెంబర్తో ఫోన్ రాదు, మెసేజ్ రాదు, నీ నెంబర్ ఇప్పుడే బ్లాక్ చేస్తాను. Good bye.
Hello hello,
నీ అవ్వ ఏందిరా అంతా ఇట్లున్నాడు వీడు.
ఫోన్ కట్ చేస్తావా? నీ సంగతి చెప్తా.
రెండు పిచ్చి కుక్కలు మొరిగిన సౌండ్ వస్తుంది, ఏమైంది అసలు?
ఇప్పటికే బీపీలు నా బావ, ప్లీజ్ గెలకకు.
మీ రాజుతోటి మాట్లాడినాక నీకు బీపీ ఎందుకు పెరుగుతుంది అనిత అసలు?
రాజులేడు గీజులేడు, మొత్తం బ్లాక్ చేసిన. ఇంకోసారి వాడు ముచ్చట తీయకు బావా.
బ్లాక్ చేసినావా నీ రాజును? ఎందుకు, ఏమైంది అసలు?
ఏంటిది నీ రాజా? ఎప్పుడన్నా నేను చెప్పిన నా రాజాని? ఇంకోసారి నువ్వు రాజు ముచ్చడితే మంచిగా ఉండదు బావా.
అరే ఈ రాజు రాణి అయిపోగానే మనం పోయి ఆడుకుందా.
ఏమైంది అనిత, జోక్గా మాట్లాడుతానా సీరియస్గానా?
సీరియస్గా చెప్తానా బావా, మొత్తం బ్లాక్ చేసిన.
అరే ఏంది బావ వాడు ఫోటోలు దిగదు, వాట్సాప్ స్టేటస్ పెట్టద్దు, రీల్స్ చేయొద్దు, ఇక్కడికి వస్తే రావద్దు. ఏమనుకుంటున్నాడు వాడు? నా అత్త మా బావ ఇంటికి రావడానికి వాని పర్మిషన్ తీసుకోండి నేను.
మరి గట్లనే ఉంటారే జనాలు. సొంత అక్కని చెల్లెని బండి మీద ఎక్కించకపోయినా కూడా కామెంట్ చేసే సొసైటీలో ఉన్నాం మనం ఇప్పుడు.
మరి ఇంత ఘోరం ఉంటారా బావా? మన ఊరోళ్ళ నయం బావా, హైదరాబాద్ సాఫ్ట్వేర్ జాబ్ అన్న పేరుంది తప్ప వానికి ఏం లేదు తెలివి.
నువ్వు సొంత మేనత్తింటి బావింటికి అత్తనే ఇట్లా అన్నాడు, అది ఇంకా వరపూజ కాకముందే. అదే పెళ్ళైన తర్వాత ఇట్లా చేస్తే ఏం చేస్తావే? ఇక మిమ్మల్ని మమ్మల్ని విడదీసినట్టే కదా. హైదరాబాద్ సాఫ్ట్వేర్ అని మాట్లాడినావు కానీ ఎప్పుడైనా మనం తెలిసిన వాళ్ళనే చేసుకోవాలి, ఇట్లనే ఉంటారు బయట జనాలు.
వామ్మో, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే బావా, సాఫ్ట్వేర్ వాడు హైదరాబాద్ అంటే ఎట్లుంటాడో అనుకున్నా, కానీ అసలు మెచ్యూరిటీ లేకుండా వాడు అసలు.
అట్లా అని చెప్పి హైదరాబాద్లో జాబ్ చేసేటోళ్ళు అందరు ఇట్లా ఉండరే. ఇట్లాంటి వాళ్ళు చేయబట్టి అందరికి బ్యాడ్ నేమ్ వస్తుంది.
అవును బావో, నాకు ఈ పెళ్ళొద్దు ఏమొద్దు బావా, ఈ పెళ్ళికో దండం ఇక.
నువ్వు ఇంకా హైదరాబాదు బెంగళూరు ఆ సంబంధం ఈ సంబంధం అంటున్నావు కానీ నువ్వు మీ బాపుని కలవాలన్నా కూడా డే టు టైం సెట్ చేసుకొని రావాల్సి వస్తుంది.
అమ్మో అవునా బావా?
ఇప్పుడు అంటే అత్త బావ అని ఉరికెత్తాను కానీ రేపు పెళ్ళైన తర్వాత ఇంటికి రావాలంటే పండుగకో పబ్బంకో రావాల్సి వస్తుంది.
అవును బావా, నాకు మస్తు భయం అవుతుంది బావా. ఇన్ని రోజులు అంటే ఏదో అనుకున్నా కానీ ఇప్పుడు మన ఊర్లో ఉండడం బెటర్ బావా.
హైదరాబాద్ సాఫ్ట్వేర్ అని చెప్పి ఎగిరినావు కానీ పో పో ఇప్పుడు పోయిగా.
నేను డైరెక్ట్ పోయి బాబుతో చెప్తే ఇక నాకు ఈ సాఫ్ట్వేర్ వద్దు, హైదరాబాద్ వద్దు, నేను ఎక్కడో ఇక ఊరు చేసుకుంటా.
బాబు ఎప్పుడు ఎందుకే, నేను ఉన్నగా, నేను ఇప్పుడు ఓకే అని ఇప్పుడే తాళి కట్టి పెళ్లి చేసుకుంటా నిన్ను.
ఏ నువ్వు ఆగు బావా.
నమస్తే బావగారు. రాజు లోపల రాలే, ఎందుకు ఇట్లా వచ్చి చెప్పకుండా చేయకుండా?
నీ ఇంట్లో కూర్చొని ముచ్చట పెట్టి నీకు రాలే నేను.
ఏమైంది రాజు గట్ల మాట్లాడతాను?
నీ బిడ్డను గట్లైనా పెంచేది? ఎట్లా పెంచినావు?
ఏమైంది బావ గట్ల మాట్లాడతాను? మా అంటావేమన్నా అన్నదా?
ఏమన్నదా? నన్ను పట్టుకొని వాడు వీడు అరే తురే అని మాట్లాడుతుందా? నువ్వు పెంచే పద్ధతి ఇదేనా? ఏం పెంచినావు?
ఏమైంది రాజు, నా బిడ్డ గట్లెందుకు మాట్లాడుతుంది? నా రోజులైతే మనం వరపూజ పెట్టుకుందాం అనుకున్నాం కదా.
వరపూజ లేదు ఏం లేదు, నా కొడుకుని కానీ మాటలు అన్నాక ఇంకా వరపూజ.
అయ్యో ఏమైంది బావ అసలు గట్ల మాట్లాడతారు మీరు? ఆ చిన్నపిల్ల తెలిసి తెలియక మాట్లాడచ్చు.
ఏం తెలియదు నీ బిడ్డకు? పెళ్లి ముందే గిట్లున్నాయంటే పెళ్లి తర్వాత ఎట్లుండాలి? నీకో దండం, నీ సంబంధానికో దండం.
రాజు అబ్బా తొందర పడకుల్లి, నేను నా బిడ్డతో మాట్లాడిన తర్వాత చెప్తావు నేను.
నీ బిడ్డ నన్ను పెళ్లి చేసుకోనని చెప్పేసి నెంబర్ బ్లాక్లో పెట్టింది. ఇంకేం మాట్లాడుతావు నీ బిడ్డతోని?
అబ్బా రాజు, అది తెలిసి తెలియక నీతో నా మాట్లాడవచ్చు, నేను ఒక్కసారి నా బిడ్డను అడిగి నేను చెప్తా.
ఏదో మంచి సంబంధం అని అనుకున్నాం కానీ గిట్లాంటి బిడ్డ అని మాకు తెలియదు. మాకు మీరద్దు, మీ సంబంధం వద్దు. మా
ఈ విషయం నలుగురు తెలిసింది అనుకో ఊళ్ళే, నీ ఇంటికి ఒక్కడు కూడా రాడు. ఏదో నేను మంచోను కాబట్టి వదిలేసి వెళ్ళిపోతున్నా.
అట్లా కాదు రాజు, వాళ్ళ బావకు యాక్సిడెంట్ అయింది, మరి ఆ బాధలకి ఇట్లా ఏమన్నా మాట్లాడవచ్చు.
బావకి యాక్సిడెంట్ అయితే మమ్మల్ని ఎందుకు అనాలే? అంత ఇష్టం ఉంటే మరి వాళ్ళ బావకే ఇచ్చి చెప్పేళ్ళు, నా దాకా ఎందుకు వచ్చింది మీరు?
రాకొడుక వీళ్ళతో మనకేంది?
అసలు నా బిడ్డ గట్లెందుకు మాట్లాడింది, అసలు ఏమైంది, అది ఇంటికి రాని దాని సంగతి చెప్తా.
ఏడికి వేస్తావా బిడ్డ?
ఎందుకు అట్లా అరుస్తున్నావు బాపు?
ఆ రాజుతో ఏం మాట్లాడినావు?
ఆ రాజు నాకు నచ్చలే బాపు, అందుకే ఇంకోసారి ఫోన్ చేసి ఇంటికి రాకని చెప్పిన.
అంటే అంత నీ ఇష్టమేనా? ఓసారి నచ్చిందంటావు, ఓసారి నచ్చలే అంటావు. ఏమైనా పోరాల పరిష్కారం అనుకుంటానావా?
అవును బాపు, అంత సైకో సైకో చేస్తాడు. ఫోన్లు మాట్లాడద్దంటాడు, ఫోటోలు దిగద్దంటాడు, బావని కలవద్దంటాడు, ఏడికి పోవద్దంటాడు. ఏంది బాపు ఇది?
అట్లా అంటారు, దానికే ఫోన్ చేసి ఏది పడితే అది మాట్లాడతావు వాళ్ళతోని? ఏమన్నా ఉంటే నాకు చెప్పవా? నేను మాట్లాడినా పెద్ద అయిపోయినావా ఇప్పుడే?
నీకు చెప్పేంత టైం నాకు లేదు బాపు. ఫోన్ చేసి ఏడున్నావు, మీ బావాల ఇంటికాడ ఎందుకున్నావు, మీకు ఇల్లు లేదంటే నాకు మండదా?
నేను ఇంతవరకు ఊళ్ళో ఎవ్వరితో ఒక మాట వాళ్ళే, ఇయ్యాటి రోజున నీ వల్ల నేను వాళ్ళతో మాటలు పడ్డా. అట్లాంటప్పుడు నాకు చెప్పాలి కదా, తండ్రి అనేటో నేను ఒక్కరిని ఉన్నా కదా.
ఏం మాట్లాడతాను బాపు? ఎవరన్నారు నిన్ను?
ఇంకేవలు ఆ రాజును వాళ్ళ నాన్న వచ్చి నన్ను మాట్లాడిపోయారు. నన్ను ఏం కాదు, నా పెంపకాన్ని అన్నారు.
నిన్నెట్లా అంటాడు బాపు? ఆ రాజు సంగతి చెప్తావు.
నువ్వు ఇట్లా చేసే ఇదంతా చేసినావు, ఇట్లా చేస్తానావు ఊళ్ళో వెళ్తే నేను సున్ని కూడా ఎవరు రారు.
రాకపోతే ఏం కాదు బాపు, నాకు ఈ లొల్లొద్దు పెళ్ళొద్దు ఏమొద్దు, నేను ప్రశాంతంగా ఇంట్లోనే ఉంటా.
సత్తే మళ్ళా దౌడ వలగాల. ఏం మాట్లాడతానువే?
బాపు నువ్వు వాళ్ళ మీద కోపం నా మీద చూపించకు.
కోపం కాదు బిడ్డ, ఊళ్ళో ఒక్కసారి పరువు పోయిందంటే మనం తలెత్తుకొని తిరగలేము. నీ పెళ్ళయ్యే వరకు నాకు చెప్పకుండా గేట్ దాటాదు గంతే.
ఏంది బాపు గట్ల మాట్లాడతాను? నేను తప్పు చేసినట్టే మాట్లాడతానుగా. నేను లంగ పని చేసినా దొంగ పని చేసినా ఇంట్లో ఉండమంటున్నావు.
ఇప్పటి వరకు చేసింది చాలు. ఇప్పంచలైనా అక్కోళ్ళింటి ఓటు బంద్ చేయి, బావతో మాట్లాడు బంద్ చేయి. అయితే ఇల్లు లేదా కాలేజ్ గంతే.
ఏం మాట్లాడతానా బాపు? అతను ఎందుకు కలవద్దు, బావతను ఎందుకు మాట్లాడదు? నేను బరాబర్ కలుసా.
నువ్వు ఊకే నాలుగు సార్లు వాళ్ళ ఇంటికి పోయినా అని తెలిసినా, బావతో మాట్లాడినా అని తెలిసినా నీకు సంబంధాలు రావు. బావ చేసుకొని అన్నాడుగా, నువ్వు అంతటినే ఉండు, నా చెప్పకుండా నువ్వు గేట్ దాటాదు.
అట్లాంటప్పుడు బతుకుడెందుకు బాపు? దీనికంటే సచ్చుడేనయం.
అవన్నీ నాకు చెప్పకు బిడ్డ, నా తెలియకుండా నువ్వు ఇంట్లోకి వెళ్ళి కాలు బయట పెట్టద్దు.
సరే బాపు, నువ్వు ఒక్కరే ప్రశాంతంగా ఉండు, నేను చస్తీగా.
బిడ్డా ఆగు బిడ్డా, బిడ్డా. అబ్బా అంటావా తలుపుయవ్వా, ఏందవ్వా ఈ పిచ్చి పని? అవ్వా అంటావని దండం పెడతావా, తలుపుయవ్వా. అవ్వా అంటావా, ఏందవ్వా గిట్లా చేస్తాను, నువ్వు చెప్పినట్టే ఏంటావా? తలుపుయవ్వా, నా నువ్వు తప్ప ఏమన్నారు చెప్పు, తలుపుయే అంటావా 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 తలుపుయవ్వా అంటావా అంటావా.